మీడియా మిత్రులు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సంతపేట పిఎస్ లిమిట్స్ లో న్యూ పెన్నా బ్యారేజ్ ఇక్కడ తెక్కినా పార్క్ ఉంది ఈ నియర్ బై ఈ కెనాల్ వెళ్తుంది సర్వేపల్లి సైడ్ జాకిరు కెనాల్ అంటారు ఇక్కడ మాకు ఉదయం సుమారు సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ ఫైవ్ నడి మధ్య మాకు ఫోన్ రావడం జరిగింది ఆ బ్రిడ్జ్ మీద రక్త మడకలు ఉన్నాయి లోపల ఒక డెడ్ బాడీ పై కాళ్ళు కనిపిస్తున్నాయనే సమాచారం మేరకు ఇమ్మీడియట్ గా పుట్టాబున అక్కడికి వచ్చి ఆ బాడీని కూడా క్రేన్ సహాయంతో బయటకు తీసి ఇమ్మీడియట్ గా మార్చడం పంపించడం జరిగింది అదేవిధంగా ఆ బాడీకి ఒక ఫార్టీ ఫీట్ అంటే ఒక థర్టీ మీటర్స్ థర్టీ ఫైవ్ మీటర్స్ దూరంలో ఇంకొక బ్రిడ్జ్ ఉంది న్యూ పెన్నా బ్యారేజ్ దగ్గరికి అక్కడ కూడా ఒక బాడీ నీళ్ళలో తేలాడటం గమనించి దాన్ని కూడా క్రేన్ ద్వారా పైకి తీయడం జరిగింది పై తీస్తే అతను కూడా హెడ్ ఇంజరీ ఉంది లైట్గా ఈ బ్యాక్ సైడు ఈ యొక్క చూస్తుంటే ఏదైనా ఈ యొక్క డ్రైనేజీ వాటిలో పనిచేసే వాళ్ళు కానీ లేదు అంటే పెన్నలో ఏమన్నా ఫిషింగ్ వాళ్ళు కానీ ఉండొచ్చనే ఒక సస్పీషియస్ ఎవరు ద్వారా వాళ్ళకి దెబ్బతైల్ని అసలు ఏంది మరణానికి గల కారణం అనేది దర్యాప్తులో తేలవలసి ఉంది డెఫినెట్గా మేము మా టౌన్ డిఎస్పీ గారి ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు మా టౌన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ టీమ్స్ కూడా ఫామ్ ఉన్నారు డెఫినెట్గా డిసిజన్ని ముందు ఐడెంటిఫై చేసి ఆ తర్వాత ఎవరు చేశారనేది ఇమ్మీడియట్గా కనిపెడతాం థ్యాంక్ యూ వెరీ మచ్ జరుగుతూ ఉందండి వర్క్ జరుగుతూ ఉంది ఇంకా ప్రజెంట్ ఇంకా కాలేదు అవి అవుతాయి జస్ట్ అవి ఏమంటే మీకు తెలియజేస్తాం మీడియాకి